నమస్తే అండి. మీనరాశి వారికి జనవరి ఒకటో తేదీ నుండి జనవరి ముప్పై ఒకటో తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
మీనరాశి వారు ఈ నెలలో ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు విషయంలో ఆచితూచి వ్యవహరించండి. ఈ రాశివారు ఓర్పు సహనంతో ఉండవలసిన సమయమని చెప్పవచ్చు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. మీకు చేతికి రావాల్సిన డబ్బులు సమయానికి అందుతాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించవలసిన సమయం. మీకు అనుకున్న పనుల్లో ఒత్తిళ్లు ఉన్నప్పటికీ వాటిని సమర్థవంతంగా పూర్తి చేస్తారు. చిన్నపాటి విషయంలో కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించండి. తోటి ఉద్యోగస్తులతో ఆచితూచి వ్యవహరించండి. నిర్లక్ష్యాత్మకంగా ఉండకండి. ప్రమోషన్ల కోసం చూసే వారికి జనవరి ఒకటో తేదీ తరువాత మంచి సమయమని చెప్పవచ్చు. ఇంట్లో మరియు వ్యాపార ప్రదేశాల్లో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. వ్యాపార రంగంలో ఉన్నవారు కష్టంతో కూడిన లాభాలు సాధిస్తారు. అప్రమత్తంగా ఉండవలసిన సమయం ఇది. నూతన వ్యాపారస్తులు బాధ్యతగా ఉండవలసిన సమయం. పెట్టుబడులు పెట్టేవారు ఆచితూచి వ్యవహరించవలసిన సమయం. విద్యార్థులు శ్రద్ధ వహించవలసిన సమయం ఇది. శత్రు సంఖ్య పెరిగే సమయమనే చెప్పవచ్చు. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నాలకు అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో చిన్నపాటి విభేదాలు వచ్చినా సమయానుకూలంగా వ్యవహరిస్తూ సమయస్ఫూర్తితో వ్యవహరించండి. వివాహేతర సంబంధాల వలన కొన్ని సమస్యలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ప్రేమ వివాహాల వలన కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. వాహనాల మీద ప్రయాణం చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు స్నేహితులతో సమయస్ఫూర్తిగా ఉండండి. స్వల్ప సమస్యలు ఎదుర్కొనే సమయంగా ఉంది. బంధువులలో మంచి గుర్తింపు పొందుతారు. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తారు. కోర్టు విషయాలు అంతగా అనుకూలంగా లేదనే చెప్పవచ్చు. ఈ రాశివారు ఆంజనేయ స్వామిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.